పొగ కళ్లలోకి వెళ్లినప్పుడు కళ్ళు మండుతాయి. ఎందుకనంటే పాక్షికంగా మండిన ఇంధనం వల్లనే పొగ వస్తుంది. నిప్పు లేనిదే పొగ రాదు అన్న సామెత సబబే అయినా నిప్పున్నంత మాత్రాన పొగ రావాల్సిన అగత్యం లేదు. నిప్పులకు సరిపడినంత ఆక్సిజన్ దొరికితే పొగ లేకుండానే నిప్పులు మండగలవు. పచ్చిగా ఉన్న వంట చెరుకు, తడిగా ఉండే బొగ్గులు, మలినగ్రస్తమైన తారు తదితర పెట్రోలియం ఇంధనాలు, ప్లాస్టిక్లు, రబ్బర్లు, కిరోసిన్ దీపాలు, గాలి సరిగా సరఫరా కాని కిరోసిన్ పొయ్యిలు, సిగరెట్లు, బీడీలు పొగల్ని బాగా ఇస్తాయి. ఆయా మండే పదార్థాల ఉన్న రసాయనిక సంఘటనాన్ని బట్టి వచ్చే పొగలో ఉన్న పదార్థాల సైజు ఆధారపడుతుంది. మండే పదార్థాలు ఏమైనా వాటిలో పొగలో సాధారణంగా తేలికపాటి కార్బన్ రేణువులు, నత్రికామ్ల బిందువులు ఉంటాయి. ఎందుకంటే ఆక్సిజన్ సరిపడా మండకపోతే ఇంధనంలో ఉన్న కార్బన్ పరమాణువులన్నీ కార్బన్ డయాక్సైడ్గా మారవు. పొగ తెల్లగా ఉండటానికి ప్రధాన కారణం కార్బన్ రేణువులే. కర్ర, సిగరెట్లు వంటి ఇంధనాలలో డిఎన్ఏ, ఆర్ఎన్ఏ ఉంటుంది. ఇందులో ఉన్న నత్రజని సమ్మేళనాలు మండినప్పుడు వెలువడే నైట్రన్ ఆక్సైడ్లు హైడ్రోజన్ భాగం మండగా ఏర్పడే నీటి బిందువులతో కలిసి నత్రిక ఆమ్లము, నైట్రన్ ఆమ్లము ఏర్పడతాయి. కార్బన్ రేణువుల మీద పాక్షికంగా జతకూడని ఎలక్ట్రాన్లు ఉంటాయి. వీటికి కార్యశీలత చాలా ఎక్కువ. ఇటువంటి కార్యశీలత అధికంగా ఉన్న కార్బన్ రేణువులు సహజంగానే అవాంఛనీయమైన ఆమ్ల బిందువులు ఉన్న పొగ మన కళ్ళను చేరినప్పుడు కంటి పొరల్లో ఉన్న జీవకళల్ని వాటి కార్యకలాపాలన్నీ చెదరగొట్టడానికి ప్రయత్నిస్తాయి. ఈ అవాంఛనీయమ రసాయనిక ప్రేరణలే నొప్పిగా, మంటగా మన మెదడు భావించి వెంటనే కన్నీటి గ్రంథుల్ని ప్రేరేపించి కన్నీళ్ల ద్వారా మలినాన్ని, పొగలోని రసాయనాన్ని కడిగేయటానికి ప్రయత్నించడం వల్లే మనకు ఆ సమయంలో నీళ్లు కూడా కారుతుంటాయి. అవే ముక్కు ద్వారా కూడా వస్తుంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.